హాయ్ అండి, నేను రాజ్యం. చూడండి, ఈ పెద్దమ్మ అయితే నేను దత్తత తీసుకున్నాను. మా అమ్మ నా దగ్గర ఎటు ఉండట్లేదులే అనేసి. అయితే పెద్దమ్మ నల్లేరు కాడలతోటి పచ్చడి చేస్తాను అనిందనమాట. చేసి పెద్దమ్మ అని అంటే.
చేస్తాలేమ్మా.
పెద్దమ్మ, మంచిదా ఇది తింటే?
ఇది అన్నిటికీ మంచిదమ్మా. రాగి పిండి, ఎర్రగడ్డ, రాగి పిండి, ఈ నల్లేరు వేసి, ఉసుక నీళ్ళు వేసి అట్లా దంచి, ఆమైనా రొట్టి కాల్చుకుంటే, ఆ రొట్టి తింటే అన్నిటికీ మంచిది. అప్పుడు మేము కాల్చుకుంటా ఉన్నాము.
అదే ఇవన్నీ చేస్తాము అనిందనమాట. అయితే ఈ పచ్చడి చేసి పెట్టవా అని అంటే వచ్చింది. నా దగ్గర ఎక్కువ ఉంటుంది అనమాట పెద్దమ్మ. పక్కింట్లో ఉంటుంది. అయితే ఒక పూట అన్నం తినన్నా తింది కానీ పాపం ఇట్లా ఏమన్నా చేసి పెట్టవా అని అడిగితే చేసి పెడుతుంది. ఇప్పుడైతే ఈరోజు అయితే ఈ పచ్చడి చేస్తాను అనమాట. ఎలా చేస్తుందో చూద్దాము. ముందైతే అవన్నీ ఒలుస్తుంది అనమాట. అవన్నీ లేత కాడలు రెండు రెండు తెచ్చింది, తనే తెచ్చింది అనమాట. ఈ నల్లేరు కూడా అంతా ఒలుస్తుంది. ఆ ఏన్లు అవన్నీ తీసేస్తుంది అనమాట. తీసేసి చిన్న చిన్న ముక్కల్లా చేసి ఈ గిన్నెలో వేసుకునింది. కొన్ని ఆకులు కూడా వేసుకుంది, బాగా కొసగుండేవి. నల్లేరు అయితే కడిగి దాంట్లో వేసుకునింది. మళ్ళీ టమాటాలు కడుగుతుంది, కడిగి ముక్కలు కోసేస్తుంది అనమాట. టమాటకాయలు నాటి అయితే బాగుంటాయి అమ్మా అంటది. నాటి అయితే ఇప్పుడు అసలు లేనే లేవు. మొన్నే విత్తనాలు వేసాను, వస్తాయో లేదో చూడాలి. కర్ణాటక నుంచి తీసుకొచ్చుకున్నాను అనమాట నేను. ఇవి అసలు టమాటాల్లాగే ఉండవు.
ఈ రసలేవు.
దీన్ని ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అమ్మా అనింది. నేనైతే పచ్చిమిరపకాయలతో చేసి పెట్టు, మన తోటలో ఇయ్యి అని అంటే చేసి పెడుతుంది అనమాట. చక్కగా నవ్వుతా కబుర్లు చెప్తా ఉంటుంది పెద్దమ్మ. ఒక ఎర్రగడ్డ కూడా కోసేస్తుంది.
అయినా కత్తిపీటతో కోసుకుంటా. ఈ శాకులు బోకులు నాకు పనికిరావు.
లోపల ఉంది, ఈసారి కోసినప్పుడు ఇస్తానులే. మొన్న కోసావు కదా, అది నేను లోపల.
అయితే బాగా శుద్ధంగా కోసుకోవచ్చు.
అప్పుడు వాళ్ళు అందరు కత్తిపీటలే. వేయించుతా ఉంది.
రవ్వ ఏగాల. ఈ నల్లేరు ఒలుసుకునేటప్పుడు ఎట్ట చేస్తామంటే ఎప్పుడైనా ఈ నల్ల చీర కానీ తగిలితే నసగా ఉంటుంది. ఈ తెల్ల జరిగితే అది ఏమి కాదు.
సరే.
నసలే ఏమిలే.
సరే.
ఇట్లా చేసుకోవాలమ్మా.
వేగిందా?
వేగినాయా? ఇంకేం వేయాలి?
తెల్లవాయలు, ఇది జీలకర్ర, ఈ ధనియాలు, ఇది పసుపు పొడి, అన్నీ వేసి కలబెడతాండా. ఇట చేసుకోవాలా.
సరే.
ఎప్పుడైనా ఇట చేసుకో. చింతపండు పెడతాండా. ఈ నెల తీసిన చింతపండు పెడతాండా. పెట్టి కలబెడతాండా.
సరే.
ఇంకా అది అంతా ఇంకా రోజుసేపు మగ్గితే అవైనా తీసి పచ్చడి చేస్తా.
సరే.
ఇది ఉప్పు కూడా వేస్తాండా.
సరే.
వచ్చేదేమో ఒక రోజు తీసిన.
సరే.
వేసి కలబెడతాండా. అన్నీ ఇప్పుడు వేసినా కదా.
వేగాల. సరే.
ఒక రవ్వ మగ్గితే బాగుంటుంది, కమ్మంగా రుచిగా.
సరే.
వేస్తే బాగుంటుందమ్మా.
ఎక్కడ చేస్తావులే కానీ.
అదొక రుచి.
అదొక రుచా? సరే.
రోలు రుచి.
రేపు ఎప్పుడన్నా దంచుదువులే. ఇవాళ యాడ చేస్తావు?
ఇట్లా వెయ్యి అంటాండవు. ఏం చేశాను? నూనె వేసుకోవాలా. నూనె వేసుకొని తెల్లవాయి వేసుకోవాలా. ఒట్టిమిరపకాయలు, ఇది రెండు ఒట్టిమిరపకాయలు తుంచి తిరవాత వేయాల. ఆమైన ఇయ్య. వేసేయాల. ఇట్లా దుసి వేయాల. వేసి కలబెట్టాల. వేయాల. వద్దులే ఏంటివి?
రుచేమో కానీ పెద్దమ్మ, చూస్తుంటే మటుకు తినబుద్ధి అవుతుంది పెద్దమ్మ.
అయితే బాగుంటుంది.
బాగుంటుందా?
మేము ఎప్పుడైనా చేసుకుంటాను. ఇంకా రోటి పచ్చడి చేసుకుంటాను. ఇప్పుడు వద్దులే అంటివి.
సరే.
రోటి పచ్చడి అయితే అది ఒక రుచి, ఇది ఒక రుచి.
పెద్దమ్మకైతే కొంచెం అన్నం పెట్టాను, తిని చూస్తుందిలే అని. చెప్పు పెద్దమ్మ, ఎట్టుందో తిని చూసి.
బాగుందమ్మా, ఎవరైనా ఇట్లా చేసుకోండి, ఎప్పుడైనా చేసుకోండి.
ఇటు చూసి చెప్తే కదా నువ్వు.
ఆడవాళ్ళకు ఎముకలకు బలం వచ్చది, గట్టి వచ్చది, ఆరోగ్యం బాగుంటది. ఇట్ట చేసుకొని తినండ్రమ్మా మీరు. ఇంకా మీ ఇష్టం, మీరు తింటే తినండి, తినకుంటే తినకపోండి, నేను చెప్తాండా. నాదేం తప్పు లేదు.
సరే.
ఇదేమో బాగుంది. ఇట్లా చేసుకోండమ్మా ఎప్పుడైనా.
నేను కానీ తిని చూశాను, చాలా బాగుంది. తినటానికి అయితే సూపర్ ఉందన్నమాట.
సూపర్గా ఉంది. అంత తినోళ్ళు ఇంత తింటారు. మీరు తినండమ్మా, బాగా రుచిగా ఉంటుంది. అది ఇంకా మీరు చేసుకొని తినండి ఇట్లా.
మీరు చేసుకుంటుండలే అప్పుడు?
మేము చేసుకుంటామమ్మా. ఇది ఆడోళ్ళకు, పెద్దవాళ్ళకైనా కానీ, పెద్దవాళ్ళకే ముఖ్యం. బాగా ఇది చేసుకొని తింటే వాళ్ళకు ఎముకలు గట్టి పడతాయి. ఏడైనా పడినా చేసినా అట్టా ఇట్టా పడతాం కదా ముసలోళ్ళమైనాక. పడితే వాళ్ళకు ఒకరు గట్టి అనిపించదు ఎముక, లేకపోతే మితువు. ఆ రకంగా చేసుకొని తినండ్రమ్మా మీరు, కమ్మంగా ఉంటుంది, రుచిగా ఉండదు, ఎముకలకు గట్టి. ఇది బాగా చేసుకొని తినండి. ఇయ్య నేను తింటాండా చూడండి, అంత బాగుండాది ఇది.
పెదనాయన ఏం చేసేవాడు ఉన్నప్పుడు?
ఏం చేసేవాడా? ఈ అందరికీ మందులు కూడా ఇచ్చాడమ్మా. ఇచ్చే ఇట్లాంటి నేను చేసి పెట్టేదాన్ని. ఈ నల్లేరు అందించి చేసి పెడితే అందరూ తినేవాళ్ళు, బాగుండది అనేవాళ్ళు. ఆయన అందరికి మందులు ఇచ్చాడు, మందులు చేస్తాడు, మందులు ఇచ్చాడు, అందరినీ చాలా మందిని కూడా బతికిచ్చాడు. ఇది తినమని అందరికీ చెప్తా నిండు.
ఆయన చెప్తా ఉండేవాడా?
చెప్తా ఉండిండు. నన్ను కూడా ఆయనే చేయమంటే నేను చేస్తా ఉన్నా.
సరే.
ఆయన తింటా అన్నాడు, మేము తింటానేము, మా బిడ్డలు తింటాన్నారు, అందరూ తింటాన్నారు. ఈ పొద్దుటికి కూడా నేను అదేం మరసలా, చేసుకుంటానే ఉండా.
సరే.